Hi hello, welcome back to Komali officials. ఈరోజు వీడియోలో కన్వర్ట్ ఇంటూ మీటర్స్. ఓకే, కిలోమీటర్స్ని మీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేయమన్నాడు. ఎలాగనేది ఇప్పుడైతే చూద్దాము. వీడు ఎంత ఇచ్చాడు? 7 కిలోమీటర్స్ అయితే ఇచ్చాడు. ఫస్ట్ మనం 1 మీటర్కి చూసుకోవాలి. ఇదిగో 1 kilometre is equal 1000 metres అనమాట. 1 metre is equal 100 centimetres, 1 centimetre is equal 10 millimetres. Okay, ఈ మూడు అయితే మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు 7 కిలోమీటర్స్ ఇచ్చాడు, మీటర్స్లోకి మార్చమన్నాడు కాబట్టి ఫస్ట్ 1 మీటర్కి ఎంతో మనం వేసుకుందాం. We now 1 metre is equal ఎంత? 1 కిలోమీటర్ ఎంత? 1 kilometre is equal ఎంత? 1000 మీటర్స్. వీడు 7 కిలోమీటర్స్ కనుక్కున్నాడు కాబట్టి ఫస్ట్ 1 కిలోమీటర్కి ఎంత? 1000 మీటర్స్. అప్పుడు 7 kilometres is equal 7 into 1000 metres is equal 7 into 1000 ఎంత? 7000. 7 into 1000 multiply చేస్తే 7000 వస్తుంది. 7000 metres. Thus 7 kilometres is equal 7000 metres అయిపోయింది. అలాగే ఇంకొక సమ్ చూద్దాము. నెక్స్ట్ ఇంకో సమ్ము. ఫస్ట్ 7 కిలోమీటర్స్ కనుక్కున్నాం. ఇప్పుడు 2 కిలోమీటర్స్ 158 మీటర్స్ని కన్వర్ట్ ఇంటూ మీటర్స్ అనమాట. మీటర్స్లోకి అయితే మనం దీన్ని కన్వర్ట్ చేయాలి. అప్పుడు ఫస్ట్ మనం 1 కిలోమీటర్కి ఎంతో చూసుకోవాలి. 1 కిలోమీటర్ is equal to ఎంత? 1000 మీటర్స్. అప్పుడు వీడు ఎంత అడిగాడు? 2 కిలోమీటర్స్కి అడిగాడు కాబట్టి 2 kilometres is equal 2 into 1000. Okay, ఇంత అక్కడ 7 కిలోమీటర్స్ ఉంది, పక్కన మీటర్స్ ఏమీ ఇవ్వలే, కానీ ఇక్కడ 158 మీటర్స్ ఇచ్చాడు కాబట్టి ప్లస్ ఈ 150 కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి, ప్లస్ 158 మీటర్స్. అప్పుడు 2ని 1000తో మల్టిప్లై చేస్తే 2 into 1000 2000 plus ఈ 158 metres. 2000 plus 158 add చేస్తే 2158 మీటర్స్. చూసారా, కిలోమీటర్స్ని టోటల్ మీటర్స్గా అయితే కన్వర్ట్ చేసాము. సో 2 kilometres 158 metres is equal 2158 metres.
ఇలాగైతే చెయ్యాలి. అలాగే మనము కిలోమీటర్స్ని మీటర్స్లోకి కన్వర్ట్ చేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ మీటర్స్ని కిలోమీటర్స్లోకి ఎలా కన్వర్ట్ చేయాలి అనేది చూద్దాం. ఇదిగోండి, ఇంత అక్కడైతే కిలోమీటర్స్ని మీటర్స్లోకి కన్వర్ట్ చేయమని చెప్పాడు. ఇక్కడ ఏంటి మీటర్స్లో ఇచ్చాడు టోటల్. ఇదిగో కిలోమీటర్స్ని మీటర్స్లోకి కన్వర్ట్ చేసాము. ఓకే, అలాగే ఇక్కడ మీటర్స్ని ఇచ్చి కిలోమీటర్స్లోకి కన్వర్ట్ చేయమన్నాడు. అలా కన్వర్ట్ చేయమన్నప్పుడు మనం మస్ట్ అండ్ షుడ్గా ఈ ఫార్ములా అయితే అప్లై చేయాలి. ఈ ఫార్ములా ఏంటి? 1 metre is equal 1/1000 kilometres. ఈ ఫార్ములా అనేది మనం సాల్వ్ చేసేటప్పుడు ఈ ఫార్ములా అనేది తప్పకుండా అప్లై చేయాలి. 1 metre is equal to 1/1000 kilometres. So sum ఏమి ఇచ్చాడు? 6875 మీటర్స్ అయితే ఇచ్చాడు. దీన్ని కిలోమీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేయమన్నాడు. అప్పుడు మనం దీన్ని ఇప్పుడు ఫస్ట్ సపరేట్గా రాసుకుందాము. ఫార్ములా అప్లై చేసాం కదా ఫస్ట్, ఇప్పుడు సపరేట్గా రాసుకుందాం దీన్ని. 6000 plus 875 metres. Okay, ఇలా సపరేట్గా రాసుకుందాము. ఇప్పుడు ఈ ఫార్ములా దీనికి అప్లై చేయాలి. ఎన్ని మీటర్స్ ఉన్నాయి? 6000 మీటర్స్ ఉన్నాయి. మీటర్స్ దగ్గర వాడు ఎన్ని మీటర్స్ ఇచ్చాడు? 6000 మీటర్స్ ఇచ్చాడు కాబట్టి 6000 metres into 1/1000, 1/1000. Okay, 1000 kilometres plus ఈ 875 ఉంది కదా, 875 metres, 875 metres. Okay, ఇప్పుడు ఈ 3 జీరోస్, ఈ 3 జీరోస్ క్యాన్సిల్ అయిపోతాయి. 6 1 జా 6 కిలోమీటర్స్ ప్లస్ ఇంకా అడిషనల్గా ఎన్ని మీటర్స్ ఉన్నాయి? 875 మీటర్స్. ఓకే, ఈ రెండింటిని యాడ్ చేస్తే 6 kilometres 875 metres. Okay,
అలాగే ఇదే మోడల్లో ఇంకొక సమ్ అయితే చూద్దాము. ఇదిగోండి, బీసమ్ వచ్చేసి 4785 మీటర్స్ అన్నమాట. ఇప్పుడు దీన్ని కిలోమీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేయాలి. వాడు మీటర్స్లోకి ఇచ్చాడు కదా, కిలోమీటర్స్లోకి అయితే కన్వర్ట్ చేద్దాము. ఇలా మీటర్స్లో ఇచ్చి కిలోమీటర్స్లోకి కన్వర్ట్ చేయమన్నప్పుడు ఏమని చెప్పాను, ఫార్ములా అప్లై చేయాలి మస్ట్ అండ్ షుడ్గా అని చెప్పాను. కాబట్టి ఫస్ట్ అయితే మనం ఫార్ములా అయితే అప్లై చేసాము, 1 metre is equal 1/1000 kilometres అని. ఇప్పుడు వాడు సమ్ ఎంత ఇచ్చాడు, 4785 మీటర్స్ కాబట్టి 4785 metres is equal దాన్ని సపరేట్గా రాసుకుంటున్నాం అనమాట. 4000 ప్లస్ 785 మీటర్స్ అని చెప్పి సపరేట్గా అయితే మనం రాసుకున్నాము. ఇప్పుడు ఫార్ములా అప్లై చేద్దాము. 1 మీటర్ దగ్గర వాడు ఎన్ని మీటర్స్ ఇచ్చాడు? 4000 మీటర్స్ ఇచ్చాడు కదా, 4000 ఇంటూ 1/1000 కిలోమీటర్స్ అని చెప్పి అయితే రాసుకోవాలి. ప్లస్ ఆ పక్కన 785 ఉంది కదా, అది కూడా మనం పక్కన యాడ్ చేసుకోవాలి, 785 మీటర్స్. ఇప్పుడు ఈ 3 జీరోస్ ఈ 3 జీరోస్ అయితే క్యాన్సిల్ అయిపోతాయి. 4 1 are 4, 4 kilometres. Okay, plus పక్కన ఎంత ఉంది? 785 మీటర్స్ ఉంది కాబట్టి 785 మీటర్స్. ఓకే, ఇప్పుడు ఆ రెండింటిని యాడ్ చేస్తే 4 కిలోమీటర్స్ 785 మీటర్స్. చూసారా, టోటల్గా మీటర్స్గా ఉన్నదాన్ని కిలోమీటర్స్ని మీటర్స్ని సపరేట్ సపరేట్గా అయితే మనం కన్వర్ట్ చేసాము. సో ఇప్పుడు మనం రాయాల్సింది 4785 metres is equal 4 kilometres 785 metres.
ఇదిగోండి, ఇంకొకసారి అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ రెండు మోడల్స్కి. ఇది ఒక మోడలు, ఇది ఒక మోడల్ అనమాట. ఓకే, ఈ మోడల్ వచ్చేసి కన్వర్ట్ ఇంటూ మీటర్స్, వాడు కిలోమీటర్స్లోకి ఇచ్చాడు, మీటర్స్లోకి కన్వర్ట్ చేయమన్నాడు. ఈ టూ సమ్స్ నేను ఎగ్జాంపుల్ చెప్పాను. ఈ మోడల్ వచ్చేసి convert into kilometres, మీటర్స్లో ఇచ్చాడు వాడు టోటల్గా, దాన్ని మనం కిలోమీటర్స్లోకి కన్వర్ట్ చేయాలి. అంటే వాడు ఇలా ఇస్తే మనం ఇలా కన్వర్ట్ చేసాము. ఇక్కడ ఈ వచ్చేసి ఇలా ఇస్తాడనమాట మీటర్స్లో, ఇలా ఇస్తే ఇలాగే కన్వర్ట్ చేయాలి. ఈ రెండు మెథడ్స్కి డిఫరెన్స్ అయితే అది మీకు క్లియర్గా అర్థం అవటం కోసం మళ్ళీ ఇంకొకసారి నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీటర్స్ కిలోమీటర్స్ని మీటర్స్గా కన్వర్ట్ చేయటం ఇదొక మెథడ్. సెకండ్ ఇది వేరే సపరేట్ అనమాట. ఇక్కడ మీటర్స్గా ఇస్తాడు, కిలోమీటర్స్గా కన్వర్ట్ చేయమంటున్నాడు. కన్వర్ట్ ఇంటూ కిలోమీటర్స్, మీటర్స్కి ఇచ్చాడు సమ్, దీన్ని కిలోమీటర్స్గా కన్వర్ట్ చేయమంటున్నాడు. అది ఈ మోడల్లో రెండు సమ్స్ చెప్పాను, ఈ మోడల్లో రెండు సమ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ మీకు ఈ రెండుని ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ 7 కిలోమీటర్స్ ఇచ్చాడు. ఇవి అయితే మనకి ఈ మెజర్మెంట్ చాప్టర్కి వచ్చేసి ఇవైతే మనకి తెలిసి ఉండాలి. 1 kilometre is equal 1000 metres, 1 metre is equal 100 centimetres, 1 centimetre is equal 10 millimetres అని. ఇప్పుడు 7 కిలోమీటర్స్ ఇచ్చాడు. 1 కిలోమీటర్కి ఎంతో చూసుకోవాలి. 1 కిలోమీటర్కి ఎంత? 1000 మీటర్స్. 1000 మీటర్స్కి వెళ్తే 1 కిలోమీటర్ అవుతుందన్నమాట. 7 కిలోమీటర్స్ అన్నాడు కాబట్టి 7 ఇంటూ 1000తో మల్టిప్లై చేయాలి. 7 into 1000 7000. Okay, 7000 metres. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలాగా కిలోమీటర్స్ని మీటర్స్గా అయితే కన్వర్ట్ చేయాలి.
ఇటు వచ్చేసేసి మీటర్స్గా ఇచ్చాడు, కిలోమీటర్లుగా కన్వర్ట్ చేయమంటున్నాడు. అలా కన్వర్ట్ చేయమన్నప్పుడు మనం ఇవి ఈ మోడల్స్ సమ్స్లో ఈ ఫార్ములాని అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఏంటి formula? 1 metre equal to 1/1000 kilometres. ఇలా ఫార్ములా అప్లై చేసుకుని ఇచ్చిన సమ్ ఇలా సపరేట్ ఇలా సమ్ నోట్ చేసుకుని దీన్ని సపరేట్గా అయితే మనం ఇలా రాసుకోవాలి. రాసుకుని దీనికి ఈ ఫార్ములాని అప్లై చేయాలి. 1 మీటర్ ఉన్న ప్లేస్లో ఈడు ఎన్ని మీటర్స్ ఇచ్చాడు సమ్లో అది మనం చేసుకోవాలి. 1 మీటర్ ప్లేస్లో 6000 మీటర్స్ ఇచ్చాడు కాబట్టి 6000 into 1/1000, 1/1000 వేసి కిలోమీటర్స్ అని పెట్టి ప్లస్ ఇక్కడ అడిషనల్గా ఉంది కదా సపరేట్గా రాసుకుని 875 మీటర్స్ అవి ప్లస్ 875 మీటర్స్ అని ఇక్కడైతే ఇలా రాసుకున్నాము. ఇప్పుడు ఈ 3 zeros ఈ 3 zeros cancel అయిపోతే 6 1 జా 6, 6 kilometres plus 875 metres. Okay, ఇప్పుడు టోటల్ వచ్చి ఇవి రెండు ప్లస్ ఉంది కదా, ఈ రెండింటిని యాడ్ చేస్తే అడిషన్ చేస్తే 6 kilometres 875 metres. So 6875 మీటర్స్ని ఇంకో కిలోమీటర్స్గా కన్వర్ట్ చేసాం. 6 kilometres 875 metres అదనమాట. అలాగే ఇంకో సమ్ము, ఈ మోడల్లో 2 సమ్స్, ఈ మోడల్లో 2 సమ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks to watching. Thanks.